నమస్కారం, నేను మీ నిజం చంద్రబోస్. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి, పోలింగ్ అయిపోయింది, అందరూ ఓటర్లు ఓట్లు వేశారు. కొన్ని చోట్ల ఉద్రిక్త పరిస్థితులు జరిగినాయి, కొన్ని చోట్ల శాంతియుతంగా, ఏదేమైనప్పటికీ టోటల్గా పోలింగ్ అయిపోయింది. ఇప్పుడు రిజల్ట్ మీద ఉత్కంఠభరితంగా ఉంది. అయితే ఈ నేపథ్యంలో మా నిజం మీడియా ఓటింగ్కి ముందు కూడా ఏ పార్టీకి అనుకూలంగా వ్యతిరేకంగా చెప్పలేదు, ఏ పార్టీకి ఓట్లేయమని చెప్పలేదు, ఏ పార్టీకి వేయొద్దని కూడా చెప్పలేదు. ఒక నిశ్శబ్దంగా మేము ఒక తటస్థ వైఖరిని తీసుకున్నట్టుగా మీరు చూశారు. ఎందుకంటే ఓటర్లని అనేక రకాలుగా అనేక రూపాల్లో ప్రలోభ పెడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ పార్టీ ఇలా చేస్తుంది, ఈ పార్టీ నష్టం చేస్తుంది, ఆ పార్టీకి ఓటేయండి అని చెప్పడం కూడా ఒక విధంగా యూట్యూబ్లో ఉండబడినటువంటి మీడియా ఛానల్ చేసేటువంటి ప్రలోభాలే. కాబట్టి మేము ఏ నిర్ణయము తీసుకోలేదు, తటస్థ వైఖరితో ఉన్నాం. అయితే ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత రిజల్ట్ కోసం చూస్తున్నారు కదా. కొన్ని ఎగ్జిట్ పోల్స్ కొన్ని రకాలుగా చెప్తున్నాయి, కొంతమంది సర్వేలు కొన్ని రకాలుగా చెప్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబడినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఒక సెక్షన్ ఆఫ్ మీడియా మొత్తం టీడీపీకి అనుకూలంగాను, ఇంకొక సెక్షన్ ఆఫ్ మీడియా మొత్తం వైసీపీకి అనుకూలంగాను సర్వేలు కూడా చెప్తున్నాయి. ఇది ఎలక్షన్కు ముందు ఓటర్లను ప్రభావితం చేయడం కోసం వార్తలు వాళ్ళకు అనుకూలంగా చెప్తే తప్పులేదు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా సర్వే రిపోర్ట్లు కూడా దుర్మార్గంగా వాళ్ళ పార్టీలకు వాళ్ళ అనుకూలంగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితుల్లో నిజమైనటువంటి సర్వే రిపోర్ట్లు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మా నిజం మీడియా ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. దీనిలో భాగంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి పన్నెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్లు, అక్కడ ఏ ఏ ఎమ్మెల్యే అభ్యర్థులు గెలుపొందబోతున్నారనేటువంటి విషయాన్ని ఈ రోజున మేము మీ ముందు పెట్టబోతున్నాం. ఒకసారి ఉమ్మడి ప్రకాశం జిల్లాని మీరు చూసుకుంటే చీరాల, పర్చూరు, అద్దంకి, ఇక్కడ చూస్తే కందుకూరు, ఇవి అవతల జిల్లాల్లోకి వెళ్ళిపోయినాయి. కానీ గతంలో ప్రకాశం జిల్లాలో ఉండేవి. ఈ జిల్లాలను మనం ఒకసారి కనుక చూస్తే పర్చూరు మనం కనుక గమనిస్తే నూటికి నూరు శాతము టీడీపీ అభ్యర్థి అయినటువంటి ఏలూరి సాంబశివరావు గారు గెలుపొందడానికి అవకాశం ఉంది. ఇక రెండవది చీరాలను మీరు చూడండి. చీరాలలో ముగ్గురు అభ్యర్థులు బలమైనటువంటి అభ్యర్థులు పోటీ చేశారు. ఆమంచి కృష్ణమోహన్ గారు, కరణం వెంకటేష్ గారు, అదేవిధంగా టీడీపీ అభ్యర్థి అయినటువంటి ఎంఎం మాలకొండయ్య గారు. వీళ్ళ ముగ్గురిని చూసుకుంటే అక్కడ మాకు గ్రౌండ్ లెవెల్లో ఉండబడినటువంటి రిపోర్ట్ ప్రకారం అయితే మీకు త్రికోణ పోటీ ఉంది, ముగ్గురు కూడా పోటీలో ఉన్నారనేటువంటిది ఎలక్షన్ ముందు వరకు నడిచింది. కానీ ఎలక్షన్ పోలింగ్ ముందు ఆ రెండు రోజుల్లో కొంత కరణం వెంకటేష్ గారు ముందంజలో ఉన్నట్టుగా, ఆయన అన్ని రకాలుగా ఎలక్షన్ని మేనేజ్ చేసినట్టుగా అర్థమవుతూ ఉంది. అక్కడ కనుక మీరు చూస్తే కరణం వెంకటేష్ గారు అది వెయ్యి రెండు వేల ఓట్ల మెజారిటీతోటైనా బయటపడడానికి అవకాశాలు స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. ఇకపోతే అద్దంకికి రండి. అద్దంకి నియోజకవర్గం వచ్చేసరికి గొట్టిపాటి రవికుమార్ గారు ఖచ్చితంగా ఒక మంచి మెజారిటీ తోటి గెలుపొందడానికి అవకాశం కనపడుతూ ఉంది. ఇక కందుకూరు నియోజకవర్గాన్ని చూస్తే కందుకూరు నియోజకవర్గంలో కూడా వైసీపీకి సంబంధించినటువంటి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఓడిపోయి టీడీపీ అభ్యర్థి గెలవడానికి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఇది కూడా నెక్ టు నెక్ అనమాట. ఒక వెయ్యి నుంచి రెండు వేల ఓట్ల మధ్యలోనే ఈ సీటు కూడా డిసైడ్ అవడానికి అవకాశం ఉంది. ఇవి ప్రస్తుతము ప్రకాశం జిల్లాలో లేవు, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి నాలుగు నియోజకవర్గాలు అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి ఎనిమిది నియోజకవర్గాల రిజల్ట్ను మనం ఒకసారి చూడగలిగితే పోల్స్ ఏ విధంగా ఉన్నాయి, సర్వే ఎలా విధంగా ఉంది, జనాల గ్రౌండ్ రియాలిటీ ఏ విధంగా ఉందనేది మనం ఒకసారి చూడగలిగితే గిద్దలూరు చూస్తే నూటికి నూరు శాతం అది టఫ్ ఫైట్గా ఉంది. ఎవరు గెలుస్తారు అనేది కూడా మనం చెప్పలేనటువంటి పరిస్థితి. మనం సర్వేలు చేస్తూ అక్కడ ఉండబడినటువంటి మనకు సంబంధించినటువంటి వ్యక్తులను కనుక్కుంటూ గ్రౌండ్ రియాలిటీ కనుక్కుంటే ఎవరికి వాళ్లే చెప్తున్నారు నెక్ టు నెక్ ఫైట్గా మనకు అక్కడ గిద్దలూరులో కనిపిస్తున్నట్టుగా మనకు చూస్తుంది. మార్కాపురం నియోజకవర్గాన్ని చూస్తే ఖచ్చితంగా ఆ నియోజకవర్గానికి సంబంధించి వైసీపీ గెలిచే విధంగా క్లారిటీగా కనపడుతూ ఉంది. మార్కాపురం, గిద్దలూరు అయిపోయినాయి. ఇక అక్కడి నుంచి మనం వస్తే సంతనూతలపాడు నియోజకవర్గాన్ని చూడండి. సంతనూతలపాడు నియోజకవర్గాన్ని చూస్తే బిఎన్ విజయ్ కుమార్ గారు, టీడీపీ అభ్యర్థి అయినటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారు మేరుగు నాగార్జున వైసీపీకి సంబంధించినటువంటి మంత్రి మీద స్పష్టంగా గెలుపొందేటువంటి అవకాశాలు ఉన్నాయనేది క్లారిటీగా కనపడుతుంది. ఆయనకి గతంలో రెండు సార్లు ఓడిపోయాడు అనేటువంటి సింపతి, మేరుగు నాగార్జున గారు ఆ నియోజకవర్గానికి కొంత కొత్త అనేటువంటి ఉద్దేశంతో టీడీపీకి సంబంధించినటువంటి విజయ్ కుమార్ గారు గెలవడానికి క్లారిటీగా అవకాశాలు కనిపిస్తూ. ఇక కనిగిరిని మనం చూసుకుంటే కనిగిరి కూడా కనిగిరి టీడీపీ అభ్యర్థి కాకుండా వైసీపీ గెలవడానికి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. దర్శి నియోజకవర్గాన్ని తీసుకుంటే దర్శి నియోజకవర్గంలో దాదాపుగా కనీసం ఒక ఐదు వందల ఓట్లతోటైనా కానీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థి గెలుపొందే అవకాశాలు మనకి స్పష్టంగా కనపడుతున్నాయి. ఇట్లా చూసుకుంటూ మనం వస్తే ఒంగోలు నియోజకవర్గానికి, ఒంగోలు నియోజకవర్గంలో దాదాపుగా పది రోజులు పోలింగ్ ఉందనేంత వరకు టౌన్లో కానీ కొంత గ్రౌండ్ రియాలిటీలో టీడీపీకి అనుకూల పవనాలు కనిపించినట్లుగా కనిపించినాయి. కానీ పోలింగ్ చేసుకునేటువంటి విధానం కానీ ఎలక్షన్ చేసేటువంటి విధానంలో కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కొంత ముందంజలో ఉన్నట్టుగా ఒక్క ఒంగోలు టౌన్ మినహాయిస్తే మిగతా ఒంగోలు నియోజకవర్గంలో ఉండబడినటువంటి అన్ని గ్రామాలు అన్ని మండలాలు కూడా ఖచ్చితంగా వాసు గారికి అనుకూలంగా ఓట్లు వేసినట్టుగా వైసీపీ క్లీన్ మెజారిటీ తోటి ఒంగోలు నియోజకవర్గంలో గెలుస్తున్నట్టుగా మనకు స్పష్టంగా కనపడుతుంది. ఇక చూస్తే సురేష్ గారు, మంత్రి సురేష్ గారు, ఆదిమూలపు సురేష్ గారు పోటీ చేసినటువంటి కొండేపి నియోజకవర్గంలో చూసుకుంటే దాదాపుగా కొండేపి నియోజకవర్గంలో ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు సురేష్ గారు చేశారు. డబ్బులు కూడా ఎక్కువగా పంచారు. కానీ గ్రౌండ్లో మనం చూసుకుంటే కేడర్లో కానీ ప్రజల్లో కానీ ఎస్సీ ఓటర్లలో కానీ అధికంగా రావడానికి అవకాశం ఉండబడినటువంటి వ్యక్తి స్వామిగా కనిపిస్తున్నాడు. రెండు మూడు వేల ఓట్ల మెజారిటీతోటైనా కానీ ఖచ్చితంగా స్వామి గారే బయటపడతారనేది క్లియరిటీగా అర్థమవుతుంది. ఇలా మనం చూసుకుంటే ఇక తాడిపత్రి చంద్రశేఖర్ గారికి సంబంధించినటువంటి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో కూడా వైసీపీ గెలవడానికి అవకాశం ఉంది. ఇది క్లారిటీగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి సర్వే రిపోర్ట్. ఓవరాల్గా మనం కనుక చూసుకుంటే పర్చూరు, అద్దంకి, కందుకూరు, కొండేపి, సంతనూతలపాడు, గిద్దలూరు కూడా ఈ ఆరు నియోజకవర్గాలు టోటల్గా టీడీపీ గెలుపొందుతున్నట్లుగా, మిగతా ఆరు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అవి వైసీపీ గెలుపొందుతున్నట్టుగా ఓవరాల్గా ఉమ్మడి ప్రకాశం జిల్లాని కనుక మనం చూస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ అయినట్లుగా చెరు ఆరు సీట్లతోటి గెలుపొంది ఉత్కంఠభరితమైనటువంటి రిజల్ట్ వచ్చే విధంగా ప్రకాశం జిల్లాలో మనకు స్పష్టంగా కనపడుతుంది. నిజం మీడియా ఎవరికీ అనుకూలము కాదు, అలా అని చెప్పేసి ఎవరికి వ్యతిరేకం కూడా కాదు. ప్రతి సందర్భంలో నిజాన్ని నిర్భయంగా చెప్తూ ఉన్నది ఉన్నట్లుగా మీకు తెలియజేయడమే మా యొక్క లక్ష్యం కాబట్టి రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా దాదాపుగా ఫలితాలు ఈ విధంగా ఉంటాయి కాబట్టి దాన్ని చూసిన తర్వాత అయినా మీరు నిజాన్ని గ్రహిస్తారు కాబట్టి నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.